Siddipet జిల్లా కొండపాక మండల నూతన ఎంపీఓగా మల్లికార్జున్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. సిద్దిపేట పట్టణంలో అడిషనల్ మున్సిపల్ అధికారిగా బాధ్యతలు నిర్వహించి బదిలీపై కొండపాకకు వచ్చినట్లు తెలిపారు. గత రెండు సంవత్సరాల క్రితం ఇక్కడే విధులు నిర్వహించిన అనుభవం తనకు ఉందని, ప్రభుత్వ పరంగా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవకుండా గ్రామాలలో అభివృద్ధి పనులు కొనసాగేలా చూస్తానని చెప్పారు. ప్రజలు తమ గ్రామాలలో ఏమైనా సమస్యలు ఉంటే నేరుగా అధికారుల దృష్టికి తీసుకురావాలని కోరారు.
అందరికీ నమస్కారం. నేను మల్లికార్జున్ రెడ్డి. ఈరోజు కొండపాక మండల పంచాయతీ అధికారిగా ఇక్కడ బాధ్యతలు తీసుకోవడం జరిగింది. గత రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాలు సిద్దిపేట మున్సిపాల్లో అడిషనల్ మున్సిపల్ కమిషనర్గా పనిచేస్తూ ఈ మధ్య ఈ మళ్ళీ కొండపాక మండలంలో నియమించినందున ఈరోజు ఇక్కడ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఇంతకుముందు రెండు సంవత్సరాలన్నర క్రితం ఇక్కడ మండల పంచాయతీ అధికారిగా పనిచేయడం జరిగింది. కాబట్టి ఆ పూర్వానుభవం కూడా ఉంది. అదేవిధంగా ప్రస్తుతం గ్రామ పంచాయతీలో పరిస్థితులను కూడా అధ్యయనం చేసి మరింత అవి ముందుకు వెళ్ళే విధంగా, అభివృద్ధి క్రమంలో మరింత ముందుకు వెళ్ళే విధంగా ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు, ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు, జిల్లా అధికారుల ఆదేశాల మేరకు పనిచేయడం జరుగుతుంది. గ్రామ పంచాయతీలను అభివృద్ధి క్రమంలో మరింత ముందుకు తీసుకెళ్లి దేశంలో ఆదర్శ గ్రామాలుగా తీర్చిదిద్దటకు నా యొక్క బాధ్యతను నిర్వర్తిస్తాను. ఈ సందర్భంగా కొండపాక మండల ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. అదే సందర్భంలో కొండపాక మండల ప్రజలందరికీ, ఇక్కడ నాయకులకు, తర్వాత ప్రజాప్రతినిధులందరికీ అందుబాటులో ఉంటూ నిరంతరం ప్రజల యొక్క సేవలో అందుబాటులో ఉంటూ వారికి మరిన్ని మెరుగైన సేవలను అందించడం కోసం కూడా కృషి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.